నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కడప జిల్లా ఒంటిమిట్ట మండలం నడింపల్లి గ్రామ నివాసి సుబ్బారెడ్డి, సరోజనమ్మ సంయుక్తంగా మీడియాతో మాట్లాడుతూ మాకు పోలుబుచ్చయ్య గారి పల్లె గ్రామ రెవెన్యూలో మాకు భూమి గత పదిహేను సంవత్సరాల నుండి మా ఆధీనంలో మేము సాగు చేసుకుని వ్యవసాయ పంటలు పండించే వాళ్లమన్నారు. ఇటీవల కాలంలో మా పొలం రక్షణ కొరకు పెన్షన్ ప్రహారీ నిర్మాణం కొరకు పది లక్షల వ్యయంతో సిమెంట్ దిమ్మెలతో మా పొలం చుట్టూ ప్రహారీని నిర్మించామన్నారు. మాపై కక్షపూరితంగా కక్షపూనిన నడింపల్లి నివాసి అయిన మాధవరెడ్డి, ఎల్లారెడ్డి, సులోచన నూర్ భాషా వ్యక్తులు మా పొలంనకు చుట్టూ నూతనంగా నిర్మించిన సిమెంట్ ప్రహారీ గోడను కూల్చివేశారన్నారు. వీరిపై ఒంటిమిట్ట పోలీస్ స్టేషన్ వారు వెంటనే వీరిపై కఠిన చర్యలు తీసుకోవాలని మరియు మా ప్రహారీ గోడ నిర్మించుటకు పది లక్షల ఖర్చు మాకు నష్టపరిహారం చెల్లించాలని మరియు ముఖ్యంగా వీరితో మాకు ప్రాణహాని ఉందని మాకు రక్షణ కల్పించాలని ఒంటిమిట్ట పోలీస్ స్టేషన్లో వీరిపై ఫిర్యాదు చేశామన్నారు.
కానీ అది ఏం చేసింది సులోచన, ఫలానా చోట పాప ఉందమ్మా, ఫలానా చోట పిల్లోడు ఉన్నాడని ఈయన చెప్పినాడు. బంధుత్వం చేసుకున్నాక వద్దనుకునేవు నాకు ఆ సంబంధం. మళ్ళా వాళ్ళ మాట వీళ్ళ మాట విని వచ్చి ఆ పెళ్లి సంబంధం కుదిరించుకునేవు. నీ కూతురు సంసారం చేయడానికి ఎవరేం చేస్తారు? నీ కూతురు కోయటికి పోయి ఒక పాపను కనుక్కొని ఇంటికి వచ్చింది. వచ్చిన తర్వాత అల్లుడు వచ్చిందా కుండలా ఎన్ని పోలీస్ స్టేషన్లు ఉంటే అన్ని పోలీస్ స్టేషన్లో మమ్మల్ని బైసనం చేసి లాస్ట్కు నన్ను కూడా కోర్టుకి ఇడిచినావు. నువ్వు కోర్టుకి ఇడిచినావు. లాస్ట్కు భూమి తయారు చేసుకొని ఏదో ఆయన కోయటి నుంచి ఇంటికి వచ్చినాడు, పైరు పెట్టుకుందామని మేమేదో భూమి చేసుకుంటా అంటే ఇది శ్మశానం ఆకరించండి అని చెప్పి పిటిషన్లు పెట్టినావు. ఏమో ఆకరించుకున్నాం మేము, పొటిషన్లు పెట్టుకున్నా మేమేమో.
ఆ పిటిషన్ పెట్టినా కానీ ఆ పిటిషన్ పెట్టింది ఉండు పిటిషన్ పెట్టినారు. దానికి మళ్ళీ మేము పోయి ఎంఆర్ ఆఫీస్ అంత మాట్లాడుకో ఏం లేకుండా తెలిసి తెలిపింది. మళ్ళీ వచ్చి మేము ముందు గోడ పాలకొట్టేసినారు. ఆ గోడ కూడా పాలకొట్టేసిన తర్వాత మేము మళ్ళా కొత్త మళ్ళీ గోడ పెట్టుకుని కొత్తది పెట్టుకొని రాత్రికల్లా ముగించుకొని ఇంటికి పోయి తెలిగి ఆ రాత్రికి వచ్చేసి పది పదిహేను మంది మనుషులు తీర్మానం కోల్దోసి పోయినారు సార్, పోయినారు.
ఏమన్నా ఉంటే ఉండుబా
దీనికి కారణం ఎవరు? మాకు ఈ పద్నాలుగు పల్లెల్లో ఎవరు మా పాత కేసులు మాకు లేరు, మాకు ఇల్లే
కాదు, మా మీద నడింపల్లో శత్రువులు ఎవరు లేరు. అయిన పోయిన వాళ్ళు అవగారిండ్లు, పోలుగుచాయిపల్లో బంధువులు ఉండరు, మాకు ఎవరూ లేరు బంధు శత్రుత్వం ఈడ.
శత్రువుగా లేరు మాకు.
మా భూమి మీద సాధించాలని నువ్వు పడదాలు పెట్టినావు. మామూలుగా వచ్చి ఏదన్నా ఉంటే తేల్చుకోవాలి కానీ ఈ గోడలు పగల కొడుతుంది. ఇప్పుడు లక్షల నష్టం ఎవరు కట్టేయాలి మాకు? ఇది
మాకు పది లక్షలు ఖర్చు ఉన్నది.
ఇప్పుడు పది లక్షలు పైన అయి ఉండదు, నువ్వు వచ్చి కట్టించవా?
ఎవరు కట్టేయాలా? దీనికి కారణం ఎవరు? వాళ్ళు తప్పక మాకు రెండో వాళ్ళు లేరు. మొత్తం వాళ్ళు
రెండోది, నువ్వు ఒక సాయిబుని తొడుకొని పెళ్ళి అయిన మూడో రోజు మా ఇంటికి వచ్చినావు. ఆడికి వచ్చి కలబడి కొట్లాడుకొని పోలీస్ స్టేషన్ పోయి వచ్చినావు. రాజీ పడినాము, మాకు ఈ కేసు అవసరం లేదని వచ్చినారు. మళ్ళీ ఈ భూముల మీద ఎందుకు సాధిస్తాండవు నువ్వు? నీకేం అవసరం ఉండి సాధిస్తాండవు?
సుండ్రుపల్లిలో వచ్చి గొడవ చేశారు మాతో.
సుండ్రపల్లి ఎస్ఐ
సుండ్రుపల్లి వచ్చి ఆడ గొడవ పడి కింద పడి సుండ్రుపల్లి పోలీస్ స్టేషన్ పోతే ఎస్ఐ గారు చెప్పాడు, ఒక్క రోజు కూడా వాళ్ళ జోలి కానీ వాళ్ళ ప్రస్థానం వాళ్ళకి పోతే కానీ మీకు తోలు తీస్తా చెప్పి పంపించాడు.
నీకేమన్నా అవసరమా? అయినా దీంట్లో మాధవరెడ్డి, సులోచన, ఎల్లారెడ్డి, ఆయన సాయిబు,
కేసు కూడా అట్టే ఉండదు ఆడ, అదే ఆ కేసు కూడా అట్టే ఉండదు ఆడ. కావాలి ఆడ కూడా కలపెడతాం మేము చెప్పేది. ఇప్పటికైనా మర్యాదగా ఎవరైనా మానుకొని.
ఆ సాయి పేరు ఏందో నూరు అంటున్నాయన్న, మాకు తెలీదు.
నూరు భాష నూరు భాష తెలియదు మాకు, అతను
అతను ఎవరో మాకు తెలియదు. ఆయనకి ఏమన్నా సంబంధమా మా బంధుత్వం కాడికి రావడమా?
మాకు తెలియదు అతను. వాళ్ళ వాళ్ళ అల్లుడు ఈ చిన్నూరు
ఎంత పని చేసినారో వాడు మాధవరెడ్డి అనేవాడు ఇంట్లో పెట్టి దేలంలో పెట్టి మమ్మల్ని గడి బిగించినాడు బయటికి రాకుండా.
మాధవుడి అల్లుడు
ఆడికి మేము సంతోషపడినాము.
ఎన్నెన్నో చేసినారు. దానికనే మేము ఓర్చుకున్నాం, దానికంటే మేము అనలా. ఇప్పుడు మళ్ళీ ఈ గోడ బాగా పెడితే మాకు చెప్పు శత్రువులు ఊరు లేరు మాకు. పద్నాలుగు రూపాయలు కనుక్కొని మేము ఎటువంటి తెలుసు అందరికీ. పద్నాలుగు రూపాయలు కనుక్కొని ఎవరైనా కానీ మేము ఎటువంటి తెలుసు.
ఎట్టటోళ్లకు మేమంటే అభిమానము, మరి దానికి ఎందుకు వచ్చిందో మరి ఈ మాదిరి.
ప్రతి ఒక్కరికి సాయం చేసిన వాళ్ళు మేము. నా నా పన్నెండు సంవత్సరాల వయసు నుంచి ప్రతి ఒక్కరు సాయం చేసిన వాళ్ళు నేను. ఎవరు కనుక్కొని ఉన్నా సరే ఫలానా ఎవరు సుబ్బారెడ్డి అని ఎవరు కనుక్కొని చెప్పేది. ఇప్పుడు వచ్చి
ఏదో చేసినామ్మా, చేసుకుంటే బాగుపడతారు ఎవరిమైనా. ఇప్పుడు ప్రతి ఒక్కరు పెళ్ళిళ్ళు చేసిన అంతా మీకు మీ నాయనగారే చేస్తారా? పెళ్ళిళ్ళ పేరంటే చేస్తాడు.
ఆ పెళ్లి కూడా చేయలే సార్, పెళ్లి కూడా చేయలే. నేను కోవిడ్ చెప్పిన పలా చోట పిల్లలు చూడిపోండి అన్ని చూసినారు, వాళ్ళకి నచ్చింది మీకు నచ్చింది చేసుకున్నారు.
ఆయన లేడు, పోయేట్లా ఉన్నాడు. నా కాడికి వచ్చినారు, వద్దని పోయినారు. ఆ సంబంధము
మళ్ళీ నాకు నువ్వు వచ్చినాంచి వాళ్ళకి ఏమైనా సమాధానం చెప్పుకొని కలుపుకోవాలి చేసుకున్నావా? వచ్చినాంచి వాళ్ళ మీద కేసులు, వాళ్ళ మీద జైలు లేపించి, వాళ్ళు కిడ్నాప్ చేపించి అన్ని చేపిస్తా వస్తాను. నువ్వు తప్పులని మీ పెట్టుకుంటారు, మళ్ళీ మా మీదకి రావడం ఎందుకు?
నన్ను కూడా కోర్టుకి ఇడిచింది సిద్ధార్థము లాయర్ తరఫున నేను గడ్డకు వచ్చిన.
మాకు ఏం సంబంధం? మాకు ఎంత బాగా అరవై డెబ్బై వేలు ఖర్చు అయింది. కోటి పోకుండా మేము డబ్బులు మళ్ళీ ఖర్చు అయింది మాకు.
అవసరమా ఇది మీకా?
మాకు ఏమైనా సంబంధం? చిన్న నందూరు కానించి చిన్నూరు కాడికి కేసులు పెట్టుకుని పోయినావు. ఏ పోలీస్ స్టేషన్ పోయినా కానీ ఊసారు. ప్రతి ఒక్కరు తెలిసిపోయారు మీరు ఎటువంటి వాళ్ళు అయింది.
ఎవరైనా సంబంధాలు చెప్తారమ్మా, చేసుకోండి పెళ్ళని.
రోంతన్న ఆలోచనలా
మీరు సంసారం చేయడానికి ఎవరేం చేస్తారు?
మాకు మాత్రం సార్ న్యాయం జరగాల, ఇది మాత్రం ఖచ్చితంగా వాళ్ళు కట్టేయాలా, ఎంతవరకైనా పోతాం మేము చెప్పేది.
ఖచ్చితంగా ఈ గోడ మాత్రం సులోచన మాధవరెడ్డి వచ్చి మాకు గోడ కట్టించి మాకు క్షమాపణ చెప్పి పోవాలి.
సాగు బతుకు కానీ
న్యాయం చేయండి ఎవరైనా.
అంత న్యాయం చేయండి మాకు. ఎవరు న్యాయం చేయాలి మీరు, ఇది చెప్తాను. ఎవరైనా కనుక్కోండి మీరు, ఈ పద్నాలుగు పనులు కనుక్కోండి.
మా కడుపులో మండిపోతుంది, ఏడుపు దుఃఖాలు మాకు చేను కాడికి వచ్చే.
మేము ఎటువంటి వాళ్ళు తెలుస్తుంది, మా ఫ్యామిలీ ఎటువంటి మేము ఎటువంటి తెలుస్తుంది కనుక్కోండి. ఒకరు జోలికి పోవాలి కానీ ఇట్లా ఎవరు మరి ఏ పొద్దు కూడా ఇన్ని ఏళ్ళ నుంచి ఏ పొద్దు కూడా ఏ పోలీస్ చేయింది మాకు తెలియదు.
ఎన్నేళ్ళు అయింది భూమి కొని?
పోలీస్ స్టేషన్ కూడా అట్లాంటి గురించి పోలీస్ స్టేషన్ కూడా చూడొచ్చా చూస్తాను.
ఏ స్టేషన్లు మాకు తెలియదు, ఏ గొడవలు మాకు తెలియదు. ఒకరి కాడికి మేము పోయి కొట్లాడి ఉండము, మా కాడికి వచ్చి ఒకరు పంచాయతీ చేసి ఉండరు.
ఇప్పుడు వాళ్ళ కుటుంబం
అట్లాడిది
సర్వే నెంబర్ భూమి సర్వే నెంబర్
వాళ్ళ కుటుంబం అంతా మొత్తం కోవిడ్ గిజాలు తీసింది నేను, బాగుపడేసింది నేను వాళ్ళు కాబట్టి చెప్పమను.
పొలపు చేపల పొలమా?
అవసరం అంటాయా మీకు?
నడింపల్లె పొలమా ఇది?
అసలు ఈ గోడ మనసులు పెట్టి పగిలియాల్సినంత పని ఏమొచ్చింది?
ప్రతి ఒక్కటి సేవ చేసినాం.
ఏదన్నా ఉంటే ఎదురుగా రాండి.
రేపు మనుషులు అంతే కదా, నా మనుషులు అంతే కదా.
ఒకవేళ మనుషులు ఉండరు, వాళ్ళని చంపేసిపోతే
రేపు మనుషులు కనుక్కోవటం మేడా, సంసారం ఉంటాము, అబద్ధం చంపించాలి కదా మీరు. మాకు ఏ జరిగినా వాళ్ళదే బాధ్యత. ఈ చేను గురించి కానీ మాకేమైనా జరిగినా కానీ బాధ్యత మాత్రం ఖచ్చితంగా వాళ్ళదే.
ఇరవై సంవత్సరాలు తోటలో కాయలు ఉన్నారు. మా నాయన, మా తోట పుట్టినోడు, తోట పుట్టినోడు భార్య ఎవరే గాని మా
హలో వాళ్ళ హలో వాళ్ళకి సామాజిక రాని కట్టిన చూడు చచ్చిపోయారు ఇద్దరు.
ఇరవై ఏళ్ళు సంవత్సరాలు చెప్పి ఇంట్లో అమ్మని పిలిచింది నల్లదమాయపల్లికి.
హలో ఆ పక్క.
ఆడికి పోయినాం. పోయి మాట్లాడవచ్చు అంటే ఆడ పంచాయతీ కుదరక మళ్ళీ ఇంటికి వచ్చినాం. ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ ఒక రోజు మాట్లాడుతున్నా అని చెప్పింది నాకు. మా సార్ మేము ఇంటికి వచ్చిన తర్వాత రాత్రికి పది మందిని పంపించింది గుండాలను. వాళ్ళకి డబ్బులు ఇచ్చి పది మంది పంపించింది. పంపించిన కింద మీద కింద మాట్లాడుకున్న తర్వాత లాస్ట్ వాళ్ళు మేము మళ్ళీ వేరే వాళ్ళు మామ మనసుతో వచ్చేసరికి వాళ్ళు మా పంపించి మేము వచ్చినాము అని చెప్పింది. చెప్పి వాళ్ళు ఏమైంది అరుచుకుని కింద మీద పడితే మళ్ళీ పారిపోయారు, దింకుపోయారు వాళ్ళు. అది కూడా జరిగింది మాకు. కొదవప్పుడు ప్రతి రోజు ప్రతిసారి మా నేను కువైట్ నుంచి వచ్చినప్పుడు నాకు ఏది పెడుతుంది ఇదే మాదిరిగా కేసులు పెట్టుకోవడం, రావడము, మనుషులు పంపించడము, ఇదే మాదిరి చేస్తా వస్తుంది. ఇది మాకు జరిగిన సంగతి. అది ఇది అది తప్ప మాకు ఇంకేం లేదు. మన మాకు బంధువులే వాళ్ళు, కొత్తలో కాదు. కానీ మేము ఎప్పుడు వచ్చినా ఇదేమో చేస్తుంది కువైట్ నుంచి. ఒక ఆడు మమ్మల్ని లాస్ట్ సుంటు.